హాయ్ అండి, welcome to Ravanamma house. అందరికీ నమస్తే. ఈరోజు మా చెట్లల్లో పెరట్లో గడ్డి తీసేస్తున్నారండి. అంతా ఈ గడ్డి ఏందో కానీ తీసేస్తుంటే మళ్ళీ వస్తానే ఉంటుందండి. ఇప్పుడు అంత చిన్న చిన్న మొక్కలుగా ఉన్నప్పుడే తీసేస్తుంటాము. విత్తనాలు వచ్చి ఆ గడ్డి మళ్ళీ ఆ విత్తనాలు పడి మొలుస్తూ ఉంటాయి కదా. అట్ట కాకుండా ముందు తీస్తూనే ఉంటాము, మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఎందుకంటే పక్క నుంచి తెచ్చిన మట్టి కదా, చేలల్లో మట్టి. చూడండి, పీకుతుంటే మళ్ళీ వస్తూనే ఉంటుంది, గంపలు గంపలు తీసేస్తూనే ఉంటాము, మళ్ళీ ఎప్పట్లాగే ఉంది. మీరు చూస్తున్నారు కదా, ఎప్పుడు పీకుతూనే ఉంటాం. ఈ గెరిక అనేది కొంచెం ఏరుండా చాలు, అది మళ్ళీ అల్లుకొని పోతానే ఉంటుందండి, పిలకలు పెట్టుకొని వస్తూనే ఉంటుంది. అది చూడండి ఎంత గడ్డి వచ్చిందో, చెట్ల నిండా ఉంది గడ్డి. ఎంత పీకినా మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఇసుక పుట్టిపోతుందండి ఈ గడ్డితోటి. ఎండలో మంచి ఎండ టైం అయింది, ఇంట్లో పని చేసుకొని వచ్చేసరికి బాగా ఎండ వస్తుంది. సాయంత్రం టప్పుడేమో ఇంకా ఇంత గడ్డి పీకే అంత టైం ఉండదు. అందుకని ఎండ మంచి ఎండగా ఉంది, అయినా తలలు గుడ్డ కట్టుకొని పీకుతూ ఉన్నారు. ఇవన్నీ చెట్లు టమాటా చెట్లు ఉన్నాయి అక్కడ, చిన్న చిన్న చెట్లు. అవి ఇంకా ఎక్కి రాలేదు, పెద్దవి కాలేదండి, చిన్న చిన్న చెట్లుగా ఉన్నాయి. అక్కడంతా టమాటా నారుంది. పొన్నగంటాకు ఉందండి పక్కన, అది ఐదారు కాడలే నాటింది. కానీ అల్లుకొని చాలా పొడుగ్గా అల్లుకొని పిలకలు పెట్టుకు వచ్చి మళ్ళీ చాలా పెద్దది ఎడల్పుగా గుట్టలాగా తయారయ్యింది. చూడండి, అరటి చెట్టు చుట్టూరు కూడా కింద ఆకులు అవన్నీ లాగేశారు, కట్ చేశారు. ఇక్కడ తోటకూర మొక్కలు ఉన్నాయి, అన్నీ కొన్ని ఉన్నాయి. పైగా ఇవన్నీ తోటకూర మొక్కలు పీకేస్తున్నారు. కిందేమో చుక్కకూర, అది రెండు కలిసి ఉన్నాయి. బాగా గుట్టలాగా ఉండేసరికి ఇంకా తోటకూర మొక్కలు వాటికి తీస్తున్నారు. ఇంకా అంతవాటికి మొత్తం అదంతా చుక్కకూర అండి. చుక్కకూర బాగా వచ్చేసింది, మళ్ళీ ఎప్పట్లాగే పెరిగిపోయింది. గుట్టలు గుట్టలు అయిపోద్ది, మీకు తెలుసు కదా, అంతకుముందు చూసి ఉన్నారు కదా. అదిగో తోటకూర ఒక కట్ట ఉంటుంది, మొత్తం తీసేశారు. అదంతా ఇంకా మామూలుగా చుక్కకూర అండి.
ఎండ చూడండి ఎట్టుందో. అది చూడండి, అరిటాకులు అదంతా మొత్తం గంపలు గంపలు తీసి పోస్తుంటే మళ్ళీ వస్తానే ఉంటుంది. ఎప్పుడు చూసినా కానీ మళ్ళీ వస్తానే ఉంటుంది. ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూనే ఉంటాము. శుభ్రంగా ఉంటేనే కదా చెట్లు కాడ బాగుండేది. ఇదంతా ఒక పని చేయొచ్చండి. మొత్తం ఒక గుంటలాగా తీసి మొత్తం ఆ గుంటలో కానీ పడేస్తే మొత్తం ఎరువు అయిపోద్ది, బాగా ఎరువు అయిపోయిద్ది. ఇంకా మెత్తగా అయ్యిద్దండి. ఆ ఎరువు తీసి మన చెట్లకి వేసుకోవచ్చు మళ్ళీ. కానీ ఇంక ఇక్కడ అంత చేసే అంత లేదు అక్కడ పక్కనంతా. ఇదిగో ఈ ఇంటి ముందు తప్పితే ఖాళీ. అది కూడా గచ్చులాగా ఉందండి. ఇల్లు కట్టేటప్పుడు సిమెంటు అదంతా కలిపి అక్కడ కట్టారు కదా, అందుకని అక్కడ గచ్చులాగా తయారైపోయింది.